అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: విద్యార్థుల్లో స్కిల్ అప్గ్రేడేషన్ చేసేందుకు కృషి telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి విద్యార్థికి ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నట్లు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఎంఎస్ఎంఈ నూతన పాలసీని సీఎం విడుదల చేశారు. తాము చేసే ప్రతి ప్రయత్నము రాష్ట్ర భవిష్యత్తు కోసమేనని స్పష్టం చేశారు. యువతకు వ్యవసాయం, పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టేందుకు తగిన చేయూతనిస్తామని వెల్లడించారు. వ్యవసాయ రంగంలో యువత ఎదిగే విధంగా ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. దేశ ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నప్పుడు పివి నరసింహారావు కృషిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రపంచంతో పోటీ పడేలా పివి ఆర్థిక విధానాలు తీసుకొచ్చారు. విధానాల రూపకల్పన లేకుండా రాష్ట్రం అభివృద్ధి చెందదు. రాష్ట్రంలోని విద్యార్థుల్లో స్కిల్ అప్గ్రేడేషన్ చేయడానికి కృషి చేస్తున్నాం. పరిశ్రమలకు గత ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలను చెల్లిస్తాం. కోవిడ్ వ్యాక్సిన్ తయారీలో కూడా మన రాష్ట్రం ముందుంది. IT, pharma అభివృద్ధికి కాంగ్రెస్ ఎంతో కృషి చేసింది. రాష్ట్రంలో ప్రతి ఏడాది లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు బయటకు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేలా పరిశ్రమలను ప్రోత్సహిస్తాం. వ్యవసాయం అనేది దండగ కాదు, పండగ అనేది మా ప్రభుత్వ నినాదం. 18,000 కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి రైతుల రుణాలు తీర్చాం. telangana రాష్ట్రం వడ్డించిన విస్తరాకును తలపిస్తోంది. పరిశ్రమలకు అనువైన భూమి, నీరు, ఆర్థిక సాయం అందిస్తాం. మూసీ నది వీక్షణకు పర్యాటకులు ఇతర దేశాల నుంచి వచ్చేలా అభివృద్ధి చేస్తాం. దళితులు, గిరిజనులు, మహిళలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం బాగుపడినట్లు. ప్రభుత్వ పాఠశాలలను కూడా ఎంతో మెరుగుపరుస్తున్నాం అని వెల్లడించారు ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.